Akashvani అమెరికా భారత్ మీద విధించిన సుంకాలు, ఇరు దేశాల మధ్య జరుగుతున్న వాణిజ్య ఒప్పందాలపై ప్రత్యేక ముఖాముఖి కార్యక్రమం ఇప్పుడు వింటారు.
శ్రోతలకు నమస్కారం. భారత్ సహా ప్రపంచ దేశాలపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సుంకాలు విధించారు. అమెరికా నూతన వాణిజ్య విధానాలతో కొన్ని దేశాలకు ఆర్థికంగా నష్టం లేకపోయినప్పటికీ భారత్ వంటి అభివృద్ధి చెందుతున్న దేశాలు ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో అమెరికా భారత్ మీద విధించిన సుంకాలు, ఇరు దేశాల మధ్య జరుగుతున్న వాణిజ్య ఒప్పందాలు అనే అంశంపై వివరించేందుకు ప్రముఖ ఆర్థిక రాజకీయ విశ్లేషకులు డాక్టర్ ఎస్ అనంత్ గారు ఈరోజు మనతో పాటు మన akashvani స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ అనంత్ గారు.
నమస్కారం.
అనంత్ గారు, భారతదేశానికి పారిశ్రామికీకరణ వల్ల కలిగే లాభాల గురించి తెలియచేయండి.
ప్రధానంగా ఏ దేశానికైనా పరిశ్రమలు అనేది చాలా అవసరం అండి. ముఖ్యంగా భారతదేశం లాంటి పేద దేశానికి. అంటే పేద దేశాన్ని ఎందుకు అంటున్నానంటే మనకున్న జనాభా సంఖ్య, మనకున్న అవకాశాలు, రాబోయే కాలంలో అవసరాలను బట్టి చూసుకున్నట్టయితే మనకి గతంలో ఉన్న ఆర్థిక మార్గాల కన్నా వేరే అనేది మనం వెతుక్కోవాల్సిన అవసరం ఉంది, వేరే మార్గాలు అనుసరించాల్సిన అవసరం కూడా ఉందండి. ఎందుకంటే ఇప్పుడు సగటుగా చూసుకున్నట్టయితే ఒక పౌరుడి వయసు ఇరవై ఎనిమిది ఏళ్ళు. సో అంటే ఇరవై ఎనిమిది ఏళ్ళు సగటుగా వయసు కనుక ఉన్నట్టయితే పని చేయగలుగుతారు. బాగా పని చేయగలగటం అనేది అరవై నుంచి అరవై ఐదు సంవత్సరాల వరకు పని చేయగలుగుతారు. అంటే ముసలితనం వచ్చిన తర్వాత చేయగలిగే పనుల్లో మార్పు ఉంటుంది, ఎంత ఉత్పత్తి ఉంటుంది, ఎంత ఉత్పత్తి చేయగలరు మనిషి అనేది, ఎన్ని గంటలు పని చేయగలరు, ఎటువంటి పనులు చేయగలరు అని అన్నింటిలోనూ మార్పులు వస్తాయి ఆర్థిక పరంగా. సరే, కనీసం యాభై ఎనిమిది ఏళ్ళు మనం రిటైర్మెంట్ అని చాలా చోట్ల ఉంటుంది గవర్నమెంట్ సర్వీస్లో, ప్రభుత్వ రంగ సంస్థల్లో. ఒకవేళ కనుక యాభై ఎనిమిది అంటే ముప్పై ఏళ్ళు కనీసం పనిచేయచ్చు. సో ఈ ముప్పై ఏళ్ళు పనిచేయాలని అంటే పెరుగుతున్న జనాభాకి ఎటువంటి అవసరాలు ఉంటాయి, ఎక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాయి. ఒకప్పుడు ఏంటంటే మనకు వ్యవసాయంలో ఎక్కువ ఉండి, ఆ తర్వాత మనకున్న పరిస్థితులను బట్టి లేకపోతే ప్రపంచీకరణలో వచ్చిన మార్పులను బట్టి ఈ టెక్నాలజీ అనేది మారిపోవటం మూలాన వ్యవసాయం నుంచి బయటికి జనాలు వచ్చేసేసి పట్టణాలకి తరలి వెళ్ళిపోతున్నారు. చదువుల మూలాన కానీ లేకపోతే ఆరోగ్యపరంగా కానీ ఇంకా మంచి అవకాశాలు అనేది పట్టణాల్లో ఉంటున్నాయని చెప్పి వలస వెళ్ళిపోతుంది. అటువంటప్పుడు వలస వెళ్ళినప్పుడు ఏంటంటే ఎప్పుడైనా సరే ఎక్కువ మందిని తీసుకుని వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించగలిగింది ఏంటంటే మనకి ఇండస్ట్రియల్ సెక్టర్ అంటే. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనకేమవుతుందంటే పరిశ్రమలో కూడా మార్పు అనేది వస్తుంది. ఒకప్పుడులాగా వేల మంది ఉద్యోగస్తుల్ని తీసుకోవటం అనేది కొన్ని పరిశ్రమలు ఉంటాయి. చాలా చోట్ల ఏమైపోతుందంటే ఈ టెక్నాలజీలో ఆధునీకరణ వీటన్నిటిలో కూడా ఏంటంటే మెషిన్లు ఇవన్నీ ఎక్కువ వాడుతున్నారు, పెట్టుబడులు ఎక్కువ వాడుతున్నారు. అందుకని ఏంటంటే మనకి ఇప్పుడు వచ్చే పరిశ్రమలో కూడా మార్పు అనేది ఉండాలి. చైనా లాంటి దేశాల్లో లాగా కొన్ని వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే పరిశ్రమలు అనేది మనకు అవసరం. మనకి మదర్ ఇండస్ట్రీ అంటాం, అటువంటి అవసరం ఇప్పుడు. ఎందుకంటే మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు ఎక్కడెక్కడైతే పరిశ్రమలు బాగా అభివృద్ధి చెందినాయో వాటన్నిటిలో కూడా ఏంటంటే అప్పుడు ప్రభుత్వం పెట్టుబడులు పెట్టిన తర్వాత అక్కడి నుంచి ఒక పెద్ద ఇండస్ట్రీ వచ్చేటప్పటికి దానికి అనుబంధ సంస్థగా రకరకాల చిన్న పరిశ్రమలన్నీ వచ్చింది.
అనంత్ గారు, వేగంగా మారుతున్న సాంకేతికత నేపథ్యంలో భారత్ ఏ ఏ పరిశ్రమలపై దృష్టి పెట్టాలంటారు?
పాతకాలం అనుసరించిన మార్గాలు వెళ్తూ ఉంటే మనకు ఉపయోగపడుతుందా లేదా అనేది అనిశ్చిత అనేది వచ్చింది. ఎందుకనంటే ఇప్పుడు రాజకీయ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, టెక్నాలజీ పరంగా కానీ, లేకపోతే జియో పొలిటికల్ పరంగా కానీ అన్నీ మారిపోతాయి. మారిపోతా ఉన్న సమయంలో ఏంటంటే భారత్కి రాబోయే కాలంలో సమస్యలతో పెట్టుకొని, అంటే ఇప్పుడు వాతావరణ మార్పులు వస్తున్నాయి, దానికి సంబంధించి కొన్ని అవసరం ఉంటుంది. విపరీతంగా నీరు కావాల్సిన పరిశ్రమలు ఏమైనా ఉన్నాయనుకోండి, అవి ఎక్కడ పెట్టాలి ఏంటి, వాటికి సంబంధించిన అభివృద్ధి చేయాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది, అవి చూసుకుని పెట్టుకోవాలి. అట్లాగే మనకి డిఫెన్స్ అనేది అతి ముఖ్యమైనది. డిఫెన్స్ అనేది ప్రపంచవ్యాప్తంగా కనుక చూసుకున్నట్టయితే ఎక్కువ మందికి ఉపాధి ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది మనకి ఇప్పుడు దాకా అయితే బాగానే అభివృద్ధి చేశారు. ఎందుకంటే మనం చూస్తున్నాం రైల్వే నెట్వర్క్ కానీ, ఎలక్ట్రిఫికేషన్ కానీ, రోడ్ నెట్వర్క్ కానీ పెరుగుతూ వెళ్తాం. అందుకని ఏంటంటే ఉన్నట్టు మీద కొంత కొంత పెట్టుబడులు పెట్టుకుంటా రాబోయే కాలంలో స్పేస్కి సంబంధించిన, టెక్నాలజీకి సంబంధించింది, ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటి, అంటే పరిశ్రమలు అభివృద్ధి చెందాలంటే మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలంటే మళ్ళీ వాటికి సంబంధించిన ముడి పదార్థాలు అవసరం. ఆ ముడి పదార్థాలు తయారు చేసుకోవటం అనేది మనకి ఎప్పుడు అవసరం. ఎందుకంటే ఒక పరిశ్రమ పెట్టాలంటే అది కొంతకాలం పడుతుంది. కాకపోతే పెద్ద పరిశ్రమ కనుక పెట్టాలంటే అది కనీసం ఒక మూడేళ్ల పాటు పడుతుంది సగటుగా చూసుకున్నట్టయితే. ఒక్కొక్క దాంట్లో తక్కువ ఉండొచ్చు కానీ బట్ రెండేళ్ళు తక్కువ అయితే మాత్రం ఒక పరిశ్రమ పెట్టడం అనేది చాలా కష్టం.
అనంత్ గారు, శక్తివంతమైన పారిశ్రామిక బేస్ ఏర్పాటుకు అవసరమైన ప్రధాన అంశాల గురించి తెలియచేయండి.
ఒకటి ఏంటంటే మనకి కావాల్సింది ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ఉండాలి. చిన్న చిన్న స్కూళ్ళ దగ్గర నుంచి మనకి యూనివర్సిటీల దాకా, యూనివర్సిటీలు అయిన తర్వాత పరిశోధన చేసే వాటికి, మళ్ళీ అటాగే నైపుణ్యం నేర్పించేవి, ఇటువంటి వాటితో ప్రారంభించి మనకు కావాల్సింది ఏంటంటే ఉద్యోగ అవకాశాలు కనుక పెరగాలి అని అంటే బ్యాక్గ్రౌండ్ మనకి సోషల్ ఎకనామిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది మనకు అవసరం. ఇప్పుడు వీటిల్లో మనం ఏ ఒక్కటి దేని మీద ముందు పెట్టుబడి పెట్టాలి, వెనక పెట్టుబడి పెట్టాలి అనేది కాదు. మనకి అంతర్గతంలోని జనాభా కొనుగోలు శక్తి ఉండాలి అని అంటే యూనివర్సిటీల దగ్గర నుంచి సైన్స్, టెక్నాలజీ వీటన్నిటి మీద పెట్టుబడి పెట్టుకుంటూ వెళ్ళారు. అంటే వ్యవసాయం మీద కూడా దేశంలో ఇప్పుడు మొదలుపెట్టి నెమ్మది నెమ్మదిగా పెడతా ఉంటే తప్ప లేకపోతే ఏంటంటే ఉండదు. సెకండ్ ఏంటంటే మన ప్రదేశాలు కనుక చూసుకున్నట్టయితే ఒక్కొక్క ప్రదేశానికి ఒక్కొక్క అంశం ఉంటుంది. ఇప్పుడు రాజస్థాన్ లాంటివి వెళ్తే ఎడారులు ఉంటాయి, యూపీ, బీహార్ వీటన్నిటిలో ఇండో గ్యాంజెటిక్ ప్లేన్ అంటామండి, వాటిల్లో ఏంటంటే ఫర్టైల్ సాయిల్ ఉంటుంది. మనకి సౌత్ ఇండియాకి వస్తే ప్లాటూ ఇన్ని. సో జాగ్రఫీ పరంగా కనుక చూసుకున్నట్టయితే మనకి రకరకాల మార్పులు, కానీ అన్ని చోట్ల కావాల్సిన కొన్ని అంశాలు ఉంటాయి. ఉదాహరణ ఎలక్ట్రిసిటీ. సో ఎలక్ట్రిసిటీ అనే దానికి చమురు అనేది మనం కొనుక్కోలేము. కొనుక్కుంటే మనకి దాదాపు తొంభై శాతం కొంటున్నాం కాబట్టి ఇప్పుడున్న ఇబ్బందుల ప్రకారం చూసుకుంటే ఏంటంటే మిడిల్ ఈస్ట్లో కానీ, లేకపోతే అమెరికాతో కానీ, రష్యాతో కానీ, ఇప్పుడు ప్రస్తుతానికి రష్యా నుంచి చమురు కొంటున్నాం. ట్రంప్ ఏమంటున్నారంటే ఐదు వందల శాతం మేము సుంకం వేస్తూ ఉంటున్నాం. ఐదు వందల శాతం సుంకం వేస్తే భారతదేశం లాంటి వాటికి చాలా ఇబ్బంది వస్తుంది. మనకి ఇప్పుడు అవసరమైంది ఏంటంటే ఆల్టర్నేట్ ఎనర్జీ అనేది ఏదైతే ఉంటుందో నాన్ కన్వెన్షనల్ ఎనర్జీ అంటాం, అంటే మనకి సోలార్ సోలార్ లాంటివి కనుక మనం చూసుకున్నట్టయితే అది మనకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు బస్ స్టాపుల దగ్గర నుంచి అన్ని చోట్ల ఎక్కడైతే షెడ్ లాంటిది ఉంటాయో వాటన్నిటి మీద మనం సోలార్ వేసుకోవచ్చు. కార్ పార్కింగ్ దగ్గర నుంచి అన్ని ఊరినే ఉన్న స్పేస్ మీద అంతా కూడా సోలార్ వేసుకుంటూ ఉంటే ఉంటుంది. ఎందుకంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎలక్ట్రిసిటీ లేనిదే ఏది వెళ్ళదు, ముందుకనేది అసలు అడుగు వేయలేము మనం. సో ఎలక్ట్రిసిటీ, వాటరు, ఈ వెదర్, ఇటువంటి అన్నీ మనం ఎట్లా చూసుకోవాలనే అంశం మీద పెట్టుకుని దాని మీద ఇండస్ట్రియల్ బేస్ అనేది అవసరం. రాబోయే కాలానికి మన అవసరాలకి మనకి ఎంత అవసరం ఉంటుందో వాటికైతే ఇప్పుడున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిపోదు. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు ఇండస్ట్రీతో పాటు ఇవన్నీ రావాల్సి ఉంటుంది.
సార్, అలాగే భారతదేశంలో అంతర్జాతీయంగా పోటీ చేయగల పరిశ్రమల స్థాపనను అడ్డుకునే ప్రధాన కారకాలేంటి? అలాగే వాటిని ఎదుర్కొనేందుకు ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు?
మన భారతదేశం మనం ఏదైతే ఎగుమతులు చేస్తుందో అవన్నీ కూడా ముడి పదార్థాలతో లింక్ అయి ఉంటాయి. ఎక్కువ మనకి ఇంటర్మీడియట్ గూడ్స్ అంటాం, అంటే మధ్యలో ఇప్పుడు రా మెటీరియల్ కానీ అటువంటిది మనం ఎక్స్పోర్ట్ చేస్తాం, మనకి ఎక్కువ ఎక్స్పోర్ట్స్ అయి ఉంటాయి. అవి అన్నీ వేరే దేశాల్లో అవసరం. కాకపోతే ఏంటంటే వాటి మూలాన ఉద్యోగ అవకాశాలు కానీ భారతదేశానికి వచ్చే ఆదాయం కానీ తక్కువ ఉంటుంది. సో అందుకని మనం చేయాల్సింది ఏంటంటే వాల్యూ యాడెడ్ గూడ్స్ అంటాం, అంటే తయారు చేసిన వస్తువుల్లోకి వెళ్ళాలి. అంటే ముడి పదార్థాల్లో నుంచి లేకపోతే ఇంటర్మీడియట్ గూడ్స్లో నుంచి మనం ఫినిష్డ్ గుడ్ తర్వాత తర్వాత ఏంటంటే ఎటువంటి అంశాల్లో ముందు ముందు మనకి ఉన్న అడ్వాంటేజ్ అనేది ఏదైతే ఉందో చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి విపరీతమైన లేబర్ ఫోర్స్ ఉంది. జనాభాకు గనక నైపుణ్యం నేర్పించినట్టయితే కొత్త టెక్నాలజీస్ ఏదైతే వస్తున్నాయో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ లేకపోతే ఈ స్పేస్ రిలేటెడ్ కానీ, ఇప్పుడు స్పేస్ రిలేటెడ్ అనేది చాలా ముందు ముందు చాలా అవసరం అవుతుంది. టెలికామ్ రెవల్యూషన్ అంతర్జాతీయంగా కావాల్సి వచ్చిన పరిస్థితుల్లో లేకపోతే వాళ్ళకి కావాల్సి వచ్చిన కాంపిటేటివ్గా అయితే లేరు. అవన్నీ ఎట్టా పెంచుకోవాలి, కాంపిటేటివ్నెస్ ఎట్టా పెంచుకోవాలనే దాని మీద పెట్టుబడులు పెట్టుకుని వెళ్తా ఉంటే మంచిదండి.
అనంత్ గారు, అమెరికా విధించిన సుంకాలు భారతదేశం అలాగే ఇతర దేశాల వాణిజ్య పరిస్థితిని ఏ విధంగా ప్రభావితం చేస్తాయంటారు?
వ్యాపారానికి వ్యాపారం కనుక సాగాలి అని అంటే అనిశ్చిత అనేది ఉండకూడదండి. ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత ఏంటంటే అది కేవలం అనిశ్చితే ఉంటుంది. రూల్ ఆఫ్ లా పాటించే దేశాలు ఏదైనా ఉంటే, డెమోక్రసీలో ఉన్న దేశాలన్నీ కూడా ఒక అంశం మీద ఫలానా పాలసీ ఉంటుంది వాళ్ళు కనుక ప్రకటించినట్టయితే అదే వాళ్ళు చెప్పినంత కాలం లేకపోతే కొంతకాలం ఉంటుందనే నమ్మకం ఉండేది. కానీ ఇప్పుడు అట్లా లేదు. ఆయన ఏం చేస్తున్నారంటే రోజుకు ఒకసారి మార్చేసి ట్రంప్ ఒక రోజులో రెండు మూడు సార్లు కూడా వేరువేరుగా చెప్తూ ఉంటారు. సో అది ఎట్టా ఉంటుంది ఏంటనేది ఎవరికి తెలియట్లేదు. కాకపోతే ఒకే ఒక అంశం మీద అందరికీ క్లారిటీ ఉంది ఏంటంటే ఆయన అందరి మీద సుంకాలు విధిస్తారు, ట్యాక్సులు పెంచుతారు, సుంకం పెరుగుతుంది అనేది ఒక అంచనా. అది అందరూ ఎంతో కొంత పెరుగుతుంది అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఎక్కడ సమస్య వస్తుంది అంటే ఆయన చెప్పిన మాట వినకపోతే ట్యాక్స్ వేస్తానంట, సుంకం పెంచుతానంటున్నాడు. ఇవాళ చెప్పిన మాట వింటే బాగానే ఉంటుంది, రేపొద్దున మళ్ళీ వినకపోతే మళ్ళీ ఇంకోటి. సో ఇటువంటి అనిశ్చిత అనేది తయారు చేస్తున్నారు. అందరి మీద మినిమం పది శాతం సుంకం పెంచుతానన్నారు. మొట్టమొదటిలో చైనా మీద ఏమన్నారంటే నూట యాభై శాతం అన్నారు, నూట డెబ్బై ఐదు శాతం అన్నారు, ఇప్పుడు ముప్పై ఐదు శాతం అంటున్నారు. సో ముప్పై ఐదు శాతం కనుక చైనా మీద విధించినట్టయితే చైనాతో కాంపిటీషన్లో ఉన్న పోటీ పడే దేశాలన్నిటికీ లాభం. ఇది అన్ని దేశాల మీద పది శాతం వేసి చైనా మీద ముప్పై ఐదు శాతం అదనంగా వేసినట్టయితే వీళ్ళకి లాభం. ఎంతకాలం ఉంటుందో తెలియదు. ఇప్పుడు ఆగస్ట్ ఫస్ట్ కల్లా చాలా దేశాలతో మేము వాణిజ్య ఒప్పందాలు చేసుకుంటా ఉంటున్నారు. ఏ దేశాలతో ఉంటాయి, ఏముంటాయి అనేది ఎవరికి తెలియదు. వ్యాపారవేత్తలకు ఎట్టా ఉంటుందంటే ఏం జరుగుతుందో ఏంటని తెలియక ఎవరూ కూడా పెట్టుబడులు పెట్టడానికి కానీ లేకపోతే రిస్క్ తీసుకోవడానికి కానీ ఇష్టపడరు. అది దీర్ఘకాలంలో చాలా ఇబ్బంది పడుతుంది. ఇప్పుడు అమెరికా ఒక దేశం ఇబ్బంది పడితే పర్లేదు, కాకపోతే ఏంటంటే ప్రపంచంలో అన్నిటికన్నా పెద్ద ఆర్థిక వ్యవస్థ ఎవరికి ఉందని అంటే అమెరికాకు ఉంది. దాదాపు ప్రతి దేశంతోనూ వాళ్ళకి ఆర్థిక సంబంధాలు ఉంటాయి. అటువంటి దేశం దగ్గర తేడా వచ్చిందని అంటే అది ఒక దేశం కాదు, అన్ని దేశాలకి దాని మీద ప్రభావం అనేది చూపుతుంది. అది సమస్య అయిపోయింది. ఇవాళ భారతదేశానికైనా భారతదేశం మాతో చర్చ జరుపుతుందని ఆయన రెండు మూడు సార్లు స్టేట్మెంట్ ఇస్తారు. కానీ ఈ స్టేట్మెంటు రేపొద్దున ఎట్లా ఉంటుందో మనకు తెలియదు. అగ్రిమెంట్ సైన్ అయిపోయిన తర్వాత ఆయన ఆర్డర్ పాస్ చేసే వరకు కూడా మనకు తెలియదు అనమాట. అది ఎట్టా ఉంటుంది ఏంటి అనేది అనిశ్చిత అనేది మనకు మంచిది కాదు.
అనంత్ గారు, గతంలో భారతదేశం అమలు చేసిన టారిఫ్ విధానాలు ఆశించిన ఫలితాలను అందించాయంటారా? అలాగే వాటి వల్ల దేశీయ పరిశ్రమలకు ఏదైనా ఉపయోగం?
టారిఫ్ అనేది, సుంకు అనేది ఎట్లా ఉంటుందంటేనండి రకరకాల మార్గాలు చూసుకోవాలి. మనకి పంతొమ్మిది వందల తొంభై ఒకటి అంటే ఈ లిబరలైజేషను, ప్రపంచీకరణ, ఇవన్నీ గ్లోబలైజేషన్ వచ్చేంత వరకు కూడా విపరీతంగా టారిఫ్స్ ఉండే. వంద శాతం, రెండు వందల శాతం, ఐదు వందల శాతం, వెయ్యి శాతం ఉండేది. దానివల్ల కొన్ని పరిశ్రమలకి ఉపయోగపడదు కొంతకాలం, అంటే కాల పరిమితి అనేది ఉండాలి. ఎల్లప్పుడూ గనక ఎక్కువ టారిఫ్స్ ఉన్నాయి మన దేశంలో అభివృద్ధి చెందే ఇదంతా కూడా ఎట్టా ఉంటుందని అంటే బయట నుంచి ఎట్టాగూ మనకు వస్తువులు రావు కదా, అటువంటప్పుడు మనం ఏది చేసినా ఏ క్వాలిటీ ఉన్నా ఎట్టా ఉన్నా పర్వాలేదు అనే అంశంలో ఉండిపోయేది మనకు. అందుకనే చాలా కాలం కనుక చూసుకున్నట్టయితే అభివృద్ధి మనకి ఆర్థిక పరంగా ఇంత గ్రోత్ అనేది లేదు. ఏమైపోతుందని అంటే ఎక్కడికక్కడ ప్రొటెక్షన్ అంటాం. ఆ ప్రొటెక్షన్ మూలాన ఏమవుతుంది, కొంతకాలం అనేది ప్రతి వ్యాపార సంస్థకి అవసరం. ఎందుకంటే బయట నుంచి కాంపిటీషన్ వచ్చి ఏం చేస్తారు, దానికి మనకి ఇప్పుడు కనుక చూసుకున్నట్టయితే యాంటీ కాంపిటేటివ్ బిహేవియర్ మీద అడిషనల్ యాంటీ డంపింగ్ డ్యూటీ అని వేస్తారండి గవర్నమెంట్. అంటే వాళ్ళకి ఉత్పత్తి చేయటానికన్నా తక్కువ ఖర్చు కనుక మన దేశంలో అమ్ముతున్నట్టయితే గవర్నమెంట్ ప్రభుత్వం ఎంక్వైరీ చేసి దాని మీద ఏంటి అనేది అన్ని ఆలోచించి వాళ్ళు ట్యాక్స్ విధించడం జరుగుతుంది. ఈ కస్టమ్స్ డ్యూటీస్ అనేది పెరగటం జరుగుతుంది. అంటే మనం దిగుమతి చేసుకునే వాటి మీద కస్టమ్స్ డ్యూటీ రూపాన్ని తీసుకుంటారు. అది పెట్టుబడులు పెట్టిన వాళ్ళకి అవతల ఇంకో దేశం వాళ్ళు వచ్చి తక్కువ రేటుకి అమ్మి వీళ్ళు వ్యాపారం క్లోజ్ చేసేదాకా తక్కువ రేటుకి అమ్మి అందరూ మూసేసిన తర్వాత వాళ్ళు రేట్లు పెంచుకుంటా వెళ్తారు అనే భయంతో గవర్నమెంట్ చేస్తూ ఉంటుంది. అటువంటి ప్రొటెక్షన్ అనేది బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే అది ఎల్లప్పుడూ పర్మనెంట్ అయిపోయినట్టయితే భారతదేశంలో ప్రజలు దెబ్బతింటారు. ఎందుకంటే బయట నుంచి వస్తువు రాదు కదా, మనమే రేట్లు పెంచుకుంటా వెళ్ళిపోదాం, క్వాలిటీ లేకుండా ఇద్దాం, లేకపోతే ఒకవేళ ఇబ్బందులు ఉన్నా అసలు ఏం పట్టించుకోకుండా ఉంటారు అనేది జరిగింది కూడా. అందుకని మనకి ఆ లైసెన్స్ సిస్టమ్ అనేది రద్దు చేశారు. ఇప్పుడైతే మీకు కాంపిటీషన్ అనేది వస్తుందో దానివల్ల ఒకటి ఆర్థిక వ్యవస్థ పెరిగింది. కాంపిటీషన్ పెరిగేటప్పుడు కల్లా ఒకటికి పది వచ్చింది. ఎవరికాళ్ళు పెట్టుబడులు పెట్టి ఉద్యోగ అవకాశాలు ఇచ్చి వ్యాపారంలో అన్నీ సక్సెస్ అవ్వండి. వంద వ్యాపారాలు పెట్టినట్టయితే దాదాపు తొంభై ఐదు వ్యాపారాలు ఎంతో కొంతకాలం అయిన తర్వాత నష్టపోతాయి, మూసివేయబడతాయి. ఆ మిగిలిన ఐదు మాత్రం మిగులుతాయి అంటారు. కాకపోతే ఏంటంటే ఆ తొంభై ఐదు కూడా వచ్చి వ్యాపారం చేస్తున్నప్పుడు పెట్టుబడి పెట్టినప్పుడు ఉద్యోగ అవకాశాలు కల్పించి ఆర్థికంగా కనుక చూసుకున్నట్టయితే ఎకనామిక్ యాక్టివిటీ అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి మనకి అది ఆర్థిక వ్యవస్థకు లాభం ఉంటుంది. సో మనకి వాటి వల్ల కొన్ని కొన్ని చాలా తక్కువ సార్లు మనకు ఉపయోగపడింది. అది నష్టం ఎక్కువ జరిగింది కాబట్టి దీర్ఘకాలంలో అయితే నష్టం జరిగింది. అందుకని మనకి లిబరలైజేషన్ అనే సిస్టమ్ తీసుకొచ్చారనమాట. అఫ్కోర్స్ ఇది పర్ఫెక్ట్ అని కాదు, ఇది కూడా అంతా బాగుంటుందని కాదు, దీంట్లో ఉన్న సమస్యలు దీంట్లో ఉంటాయి. కాకపోతే ఏంటంటే వినియోగదారుడికి లాభం ఉంటుందనే అంచనా మీద మాత్రం ఉంటుందన్నమాట.
అనంత్ గారు, అమెరికాతో వాణిజ్య ఒప్పందం కుదుర్చుకోవటం వల్ల భారత్కి ఎలాంటి లాభాలు ఉంటాయంటారు?
అంటే మనకి ఒప్పందం అయితే ఇంకా ఖరారు కాలేదండి. ఆగస్టు ఒకటో తారీఖు అవుతుందని అంటున్నారు. అంటే అవ్వకపోయినా ఏదైనా కొంతకాలం పొడిగిచ్చి మళ్ళీ ఇప్పటికి కూడా ఏంటంటే భారతదేశానికి సంబంధించిన ఆ టీం అక్కడే ఉందని అంటున్నారు. ఒకవేళ కనుక ఖరారు అయినట్టయితే ఒకటి మనకి వాణిజ్యంలో రకరకాల అంశాలు ఉంటాయండి. వాణిజ్యం మూలాన మనకి ఎటువంటి లాభం ఉంటుందంటే ఎప్పుడు కూడా మనకి ఆర్థిక పరంగా ఎకనామిక్ మల్టిప్లయర్ ఎఫెక్ట్ అండి. అంటే ఈ అంతర్జాతీయ వాణిజ్యంలో గనక అంటే ఒక రూపాయి ఖర్చు పెడితే మనకి అవుట్పుట్ వచ్చి రెండు రూపాయలు ఉంటుంది. అంటే ఉద్యోగాలు కానీ లేకపోతే గవర్నమెంట్కి వచ్చే ఆదాయం కానీ ఆ ఆదాయం మూలాన గవర్నమెంట్ పెట్టగలిగే ఖర్చులు కానీ ఇవన్నీ ఉంటాయి. సో ఎప్పుడైతే ఒప్పందం అనేది జరుగుతుందో ఒప్పందంలో ఉన్న అంశాలు ఏంటనేది ఫైనల్గా అది అయిపోయేదాకా మనకు తెలియదు. కాకపోతే ఏంటంటే భారతదేశానికి కావాల్సిన అంశాలు ఇప్పుడు మనకి ప్రధానంగా ఏంటంటే చాలామంది చదువుకున్న వాళ్ళు ఇక్కడ అవకాశాలు తక్కువ ఉండటం, లేకపోతే వేరే దేశాల్లో బాగున్నాయనే ఆలోచనలో ప్రధానంగా ఏంటంటే ఎక్కువ అక్కడ ఇంకా మెరుగ్గా ఉన్నాయి అనే అభిప్రాయంలో వీళ్ళు బయట దేశాలకు వెళ్తున్నారు. కాకపోతే మనకేంటంటే బయట దేశాలకు వెళ్ళేటప్పుడు అమెరికా లాంటి దేశం ఏం చేస్తుందంటే అందరినీ రానివ్వదు. ఇంతమంది మాత్రమే రాగలరు, పలానా అంశాలకి పలానా ఆటికి మాత్రమే రాగలరు, ఈ వృత్తికి మాత్రమే రాగలరు అనే ఆలోచనలో ఉంటారు. సో మనకి ఎప్పుడూ కూడా మనకేంటంటే ఈ మ్యాన్ పవర్ రిసోర్స్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి మనం ఎప్పుడైనా వాణిజ్య ఒప్పందం చేసుకున్నట్టయితే టూరిజంకి సంబంధించి వలస వెళ్ళే వాళ్ళకి సులభంగా వీసాలు లాంటివి రావటం అనే దాంట్లో గనక ఉన్నట్టయితే భారతదేశానికి ఇంకెక్కువ ఉంటుంది ఉపయోగం. ఎందుకంటే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే దాదాపు అరవై నుంచి డెబ్బై బిలియన్ డాలర్లు ప్రతి సంవత్సరం మనకి బయట దేశాలకు వెళ్ళిన వాళ్ళు పంపుతూ ఉంటారు. ఈ రెమిటెన్స్ అనేది ఏదైతే అంటాం రెమి అది కొన్ని దేశాల నుంచి చెప్తున్నాం. ఇది కాకుండా వ్యాపార పరంగా వచ్చే అన్నీ కనుక చూసుకున్నట్టయితే ఇంకా ఎక్కువ ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఏంటంటే మనకి వేరే దేశంతో ఎస్పెషల్లీ అమెరికా లాంటి దేశంతో వాళ్ళది పెద్ద ఆర్థిక వ్యవస్థ కాబట్టి మన మీద చూసుకుంటే దాదాపు ఒక ఏడు రెట్లు ఉంది వాళ్ళ ఆర్థిక వ్యవస్థ, అంత పెద్దది. వాళ్ళకి ముప్పై ఐదు ట్రిలియన్ డాలర్స్ ఎంత ఉంది వాళ్ళ వ్యవస్థ. సో మన పదార్థాలు అమ్మటానికి, మన వస్తువులు అమ్మటానికి ఎట్టాగైతే ఉంటుందో టెక్నాలజీ వాళ్ళ దగ్గర నుంచి రావటానికి ఒకటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీసాలు కనుక ఎక్కువ ఇవ్వగలిగినట్టయితే ఇంకా ఎక్కువ మంది అటు వెళ్ళి చదువులు కానీ లేకపోతే మెరుగైన ఉద్యోగ అవకాశాలు కానీ వెళ్ళటానికి ఛాన్స్ ఉంటుంది. అది జరుగుతుందా లేదా అనేది ఏ అంశం మీద రావాలి. ఎందుకంటే ఇప్పుడు అమెరికా లాంటి దేశంతో ఎప్పుడూ కూడా మనకి వ్యాపార ఒప్పందం జరిగినట్టయితే దాంట్లో ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఉంటుంది. అంటే జనరల్గా మనకి ఎప్పుడు ఏంటంటే ఈ వాణిజ్య ఒప్పందాల్లో ఒక ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ అంటే వేరే దేశాల మీద పోల్చినట్టయితే భారతదేశానికి సంబంధించిన వస్తువులు రావడానికి తక్కువ సుంకాలు పట్టడం, లేకపోతే ట్యాక్సులు అక్కడ ఉన్న వాళ్ళకి తక్కువ పట్టడం అనేది జరుగుతూ ఉంటాయి. వాటి మూలాన మన వ్యాపార సంస్థలకి లేకపోతే గవర్నమెంట్ ఎగుమతులు కానీ దిగుమతులు కానీ వాటన్నిటికీ కూడా ఉపయోగపడుతూ ఉంటుంది నా అభిప్రాయం.
అనంత్ గారు, అమెరికాతో భారత్ వాణిజ్య ఒప్పందం ఎలా పనిచేస్తుంది? అంటే ఇది పూర్తి స్థాయి ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంటేనా? అంటే గతంలో భారతదేశం థాయిలాండ్ వంటి దేశాలతో కుదుర్చుకున్న ఒప్పందాలతో పోలిస్తే దీనిలో ఉన్న ముఖ్యమైన తేడాలేంటి?
ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్కి మామూలు ఒప్పందానికి కొంచెం తేడా ఉంటుంది. ఇప్పుడు ఎందుకంటే మామూలు ఒప్పందంలో ఏంటంటే ఎంత సుంకం వేయాలనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అంటే అట్టా కాదు. ఆ దేశానికి నుంచి వచ్చే వస్తువులు కానీ లేకపోతే సేవలు కానీ వాటి మీద ట్యాక్స్ ఎంత వేయాలనేది ముందే నిర్ణయించుకుంటారు. అది సుంకం అనండి, డ్యూటీస్ అనండి, ఏదన్నా అది ఏమేమి రావాలనే దాని మీద ఎంత రావాలి, ఏం వస్తువులు రావాలి, వాటికి సంబంధించిన మన దేశంలోకి రావడానికి పర్మిషన్లు ఏంటి అనేది అన్నిటిలోనూ మనం డిసైడ్ చేసి దాంట్లో ఒప్పందం కుదురుతుంది. దానివల్ల ఏమవుతుందనంటే ఆ దేశం నుంచి వచ్చేటట్టు ఇందాక చెప్పినట్టుగా ఒక ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ లాంటిది ఉంటుంది. అంటే ప్రతి ఒక్కళ్ళు ప్రతి వేరే దేశాల నుంచి వచ్చేటప్పుడు ఒక ఇరవై రకాల పర్మిషన్లు కావాలని అనుకుంటే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ ఉన్నప్పుడు ఐదే పెట్టుకోవచ్చు. అది ఐదు పెట్టుకుంటారో పది పెట్టుకుంటారో అనేది ఆ రెండు దేశాల మధ్య ఉంటుంది. సో ఎటువంటి రావాలి, ఏం రావాలి అనేది అన్నీ ముందు దాంట్లో ఒప్పందంలో ఉంటాయి. కాబట్టి మనకి ఎప్పుడూ కూడా ఏంటంటే ఇప్పుడు థాయిలాండ్తో ఒప్పందం కుదుర్చుకున్న తర్వాత ఏంటంటే థాయిలాండ్ నుంచి వచ్చే వస్తువులన్నిటికీ మినిమం ఒక పర్సంటేజ్ పెట్టుకుని వాటిల్లో అంత కస్టమ్స్ డ్యూటీస్ పడతాయి. అట్లాగే మనం ఎక్స్పోర్ట్ చేసే వాటిని బట్టి ఉంటాయి. సో ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అనే దాని మీద వచ్చిన ఉపయోగం ఏంటంటే ఎంతవరకు ఉపయోగించుకోగలరు మన సంస్థలు, అవి ఎంత కాంపిటేటివ్గా ఉన్నాయి. పెద్ద పెద్ద సంస్థలకైతే లాభం ఉంటాయి, ఎందుకనంటే అది తక్కువ ఖరీదులో చేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్లు ఇంకో సమస్య ఎక్కడ వస్తుందనంటే మూడో దేశం కనుక వచ్చి థాయిలాండ్ లాంటి దేశాలకు పంపించి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చైనా ఉంది, చైనా లాంటి దేశం ఏంటంటే థాయిలాండ్కి వాళ్ళ వస్తువులు పంపించి థాయిలాండ్ నుంచి మనకి ఇక్కడికి వస్తా అంటే మరి ఎటువంటి పరిస్థితులు ఉంటాయి, ఎటువంటి ఎఫెక్ట్ ఉంటుంది అనేది అన్నీ కూడా చూసుకోవాలి. అది ఇప్పుడు ప్రధానంగా అక్కడే సమస్య వస్తుంది. ఎందుకంటే చైనా వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడెక్కడైతే ఏ ఏ దేశాలకి ఏ దేశాల మధ్యలో ఫ్రీ ట్రేడ్ ఉందో అటువంటి దేశాల్లో పెట్టుబడి పెట్టుకుని వాళ్ళ వస్తువులన్నీ చౌకలో అక్కడ ఉత్పత్తి చేస్తున్నారు కాబట్టి ఈ మూడో దేశం ద్వారా పంపుతున్నారు. దానివల్ల మనకి ఎంత ఇబ్బంది ఉంటుంది అనేది ఇప్పుడు గవర్నమెంట్ అందుకనే అంత తొందరగా ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్స్ అని చాలా జాగ్రత్తగా అడుగేస్తాను. ఒకవేళ అటువంటి వస్తువులు కనుక వచ్చి మన దేశంలో డంపింగ్ కనుక జరిగినట్టయితే మన పరిశ్రమలన్నీ దెబ్బతింటాయనే ఆలోచనలు ఉన్నారు. సో అమెరికాతో మరి పూర్తి స్థాయి ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ ఉంటుందా లేకపోతే ఏంటంటే కొన్ని అంశాల్లోనే ఉంటాయా అనేది మరి చూడాల్సి వస్తుంది. మరి మన ప్రభుత్వం అయితే మాత్రం అంత ముందు కొంతమంది వ్యక్తులు ఏమన్నారు అంటే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ కోసం చూస్తున్నాము, దాని గురించి చర్చిస్తున్నాము అని చెప్పి అన్నారు. మరి ఆగస్ట్ ఫస్ట్కి ఎటువంటిది వస్తుంది అనేది మనం వేచి చూడాల్సి వస్తుంది.
అనంత్ గారు, సుంకాలు అలాగే అంతర్జాతీయ వాణిజ్య ఒప్పందాలు భారతదేశం చేపట్టిన తక్షణ, మధ్యమకాల, దీర్ఘకాలిక పారిశ్రామిక వ్యూహాలపై, ముఖ్యంగా ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ వంటి పథకాలపై ఏ విధంగా ప్రభావం చూపిస్తాయంటారు?
బాగా ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ ప్రోగ్రామ్ ఏంటంటే ఎంత ఎక్కువ ఉత్పత్తి చేస్తామంటే మనకు అంత మార్జినల్ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గిపోతుంది అంటారు, ఉత్పత్తి చేయడం ఖర్చు తగ్గుతుంది. అది మామూలు అప్పుడు కుదిరినా కుదరకపోయినా మొట్టమొదట కొన్ని సంవత్సరాల పాటు ప్రభుత్వం అనేది వాళ్ళకి సహకరించాలి, కొంత సపోర్ట్ చేయాలనే ఆలోచనతో ప్రొడక్టివ్ లింక్డ్ ఇన్వెస్ట్మెంట్ స్కీమ్ పెట్టారు. అది బాగా సక్సెస్ అయింది కొన్ని రంగాలు, ఎలక్ట్రానిక్స్, కంప్యూటర్స్, హార్డ్వేర్ మీద పెట్టారు, సోలార్ ఇటువంటి. కాకపోతే ఏంటంటే నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే అది సరిపోదు అనుకుంటున్నాను. ఎందుకనంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో నలభై వేల కోట్లు యాభై వేల కోట్లు అని పెట్టారు, కొన్నిట్లో అయితే ఎనభై వేల కోట్ల దాకా పెట్టారు, అవసరమైతే ఇంకా పెడతా ఉన్నారు. కాకపోతే ఏమవుతుందనంటే ఇప్పుడు కొన్ని కొన్ని సంస్థలకి ఆర్థిక పరంగా ఆ నలభై వేల కోట్లు యాభై వేల కోట్లు అనేది ఇక్కడ మన గవర్నమెంట్ ఒక సెక్టర్కి సెక్టర్కి పెడతా అంటే ప్రపంచంలో కనుక చూసుకున్నట్టయితే కొన్ని దేశాల్లో చైనా, అమెరికాలో ఏంటంటే ఒక కంపెనీ అంత పెట్టుబడి పెట్టే స్థాయిలో ఉంది. సో వాళ్ళు ఇప్పుడు చైనాలో కొన్ని ఆ బ్యాటరీ ఫ్యాక్టరీలు చెప్తున్నారు, దాదాపు ఎనభై చదరపు కిలోమీటర్లు ఉంటుందంట వాళ్ళ ఫ్యాక్టరీ, అంత పెద్ద ఫ్యాక్టరీలు ఉన్నాయి. మనకు అసలు అటువంటి సమస్య ఉండదు. సరే అంత పెద్దది వాళ్ళకంటే కుదిరింది కానీ మనకు కుదరకపో, ఎందుకంటే మనకి భూమి కూడా ఒక సమస్య ఉంటుంది. వాళ్ళ కేవలం ఒక ఐదు శాతం భూమి వాళ్ళు వాడుకుంటున్నారు, మిగిలినంతా కొండలు, గుట్టలు, ఎడారులు అవన్నీ ఉన్నాయి. అందుకని మనకు కావాల్సిన ముఖ్య అంశం ఏంటంటే ఇది ఎంత ఎక్కువ కనుక ఇటువంటి స్కీములు ఉంటే అంత మంచిది. ఎందుకంటే ఇప్పుడు రాబోయే కాలంలో ఎంత ఎక్కువ ఉత్పత్తి చేస్తే ఖర్చు తగ్గుతుంది, ప్రపంచవ్యాప్తంగా కాంపిటేటివ్గా ఉండొచ్చు కాబట్టి అది అవసరం. సో ఇది దీర్ఘకాలంలో అయితే చాలా మంచి అవకాశం, ఇంకా పెట్టుబడి పెట్టి ఇది ఇంకా అభివృద్ధి చేస్తే మాత్రం బాగుంటుంది అనుకుంటున్నాను.
సార్, ఇక్కడ మనం ఒక విషయం గమనిస్తే చైనా వంటి దేశాల నుంచి మనం అత్యధికంగా ఉత్పత్తులను దిగుమతి చేసుకుంటున్నాం. అంటే వాటి ధర తక్కువగా ఉండడం వల్ల కూడా భారత్లో తయారీదారులకు ఎదురయ్యే సమస్యలను మన దేశం ఎలా ఎదుర్కోవాలంటారు?
ఒకటండి, చైనా ఏం చేసిందనంటే ఇన్నేళ్ళు తొంభై ఒకటి తర్వాత, ముఖ్యంగా రెండు వేల ఎనిమిది తర్వాత వాళ్ళు కొన్ని కొన్ని ఇండస్ట్రీస్లో డబ్బులు గుమ్మరిచ్చేశారు. ఇప్పుడు సోలార్ కానీ లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ అవన్నీ ఇవాళ వాళ్ళు ముందుకు వెళ్ళగలిగారు అని అంటే కేవలం ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు కొన్ని లక్షల కోట్లు వాళ్ళందరికీ ఏంటంటే ఏమాత్రం వ్యాపారం చేసుకుంటానన్నా సబ్సిడీస్ ఇచ్చేసేసి చేయగలిగారు. అంత సబ్సిడీ మనకి ఇక్కడ ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణ చెప్తే అక్కడ చైనాలో వ్యాపారం చేసిన వాళ్ళు ఏమంటారంటే ఎలక్ట్రిసిటీ వాళ్ళకి రెండు రూపాయలకి ఇస్తారంట. ఎలక్ట్రిసిటీ రెండు రూపాయలు అనేది మనకి చాలా తక్కువ మందికి ఉంటుంది. వాళ్ళకి దానివల్ల చేయాల్సింది అవసరమైనవి కూడా వాళ్ళు అట్ట మీట్ అవుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు దాదాపు డెబ్బై ఐదు శాతం వాళ్ళకి సోలార్ నుంచి జనరేట్ చేసుకుంటున్నారు. ఇది ఆ దేశంలో స్నో అవన్నీ ఉంటున్నప్పటికీ కూడా వాళ్ళు జాగ్రత్తగా చూసుకుని ప్లాన్ చేసుకుని చేసుకుంటున్నారు. సో సబ్సిడీ ఇవ్వగలుగుతున్నారు. అందుకని ఇప్పుడు వాళ్ళకి ఏమవుతుందంటే ఇన్నేళ్ల పాటు ఇప్పుడు బ్యాటరీ ఇండస్ట్రీ, బ్యాటరీ కానీ పరిశ్రమ వాళ్ళకు ఉందనుకోండి, వాళ్ళు అంత కాంపిటేటివ్గా ఉండి మొత్తం మిగిలిన దేశాల్లో అన్ని ఎలక్ట్రిక్ వెహికల్స్ అన్నీ తయారు చేసే వాళ్ళందరూ నష్టాల్లోకి వెళ్ళిపోయారు. ఎందుకంటే వాళ్ళు విపరీతంగా గవర్నమెంట్ సపోర్ట్ చేసేటప్పుడు కల్లా వాళ్ళు పెట్టుబడి పెట్టారు.
అంత సబ్సిడీ మనకి మన దేశంలో ఇవ్వరు. చైనాలో ఏం చేస్తున్నారంటే వాళ్ళు సెక్టర్ కనుక వాళ్ళు ఎంచుకున్న తర్వాత ఆ సెక్టర్లో ప్రతి ఒక్కరికి ఇచ్చేస్తున్నారు. సో అటువంటి స్కీమ్స్ మనకైతే లేవండి, మన దగ్గర అంత డబ్బులు కూడా లేవు. సో వాళ్ళు ఏం చేశారంటే ఇన్ని సంవత్సరాలు అంతంత పెట్టుబడులు పెడతా ఉండేటప్పుడు కల్లా వాళ్ళకి ప్రభుత్వం వాళ్ళకి సహకరించి ట్యాక్సులు తక్కువ కానీ లేకపోతే కెపాసిటీ కానీ చూసుకున్న తర్వాత వాళ్ళకి లాభం అయితే వాళ్ళు ఉత్పత్తి చేయడానికి పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు పెట్టారు. పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు పెట్టేటప్పుడు కల్లా ఖర్చు తగ్గిపోయింది. ఖర్చు తగ్గిపోయేటప్పుడు కల్లా ఏంటంటే ఇప్పుడు ప్రతి చోటకి వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు అనమాట. వంద రూపాయలు కనుక కాంపిటీషన్ అమ్ముతా అంటే అవసరమైతే వాళ్ళ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు సబ్సిడీ తెచ్చుకొని వాళ్ళు తొంభై రూపాయలకి అమ్ముతారు. రెండు మూడేళ్ళు అటువంటి వ్యాపారం చేయగలిగే కెపాసిటీ భారతదేశంలో ఉన్న కంపెనీలకి లేవు. అతి తక్కువ కంపెనీలు అంటే ఆల్రెడీ మనకు ఇప్పటికే పెద్ద పెద్ద కంపెనీలు ఉంటే తప్ప, సంస్థలు వ్యాపార సంస్థలు ఉంటే తప్ప వాళ్ళు చైనాతో పోటీ పడే పరిస్థితి లేదు. అది భారతదేశానికి సమస్య అయిపోయింది. ఎక్కడైనా సరే మనకి డిమాండ్ ఉంది అని అంటే వాళ్ళు ఆ వస్తువు తయారు చేసేసి లక్షల క్వాంటిటీలో తయారు చేసి వాళ్ళు అమ్మగలుగుతారు. అది మనకి కుదరట్లేదు. అది అయ్యేదాకా ఇబ్బందిగానే ఉంటుంది.
సార్, అలాగే పారిశ్రామిక లక్ష్యాలను సాధించేందుకు భారత్ ఇంకా ఎంత పెట్టుబడి పెట్టాలంటారు? ఏ రకాల పెట్టుబడులు అవసరమంటారు?
పెట్టుబడులు ఎంత పెట్టడానికి అనేది అది ఒక జర్నీ అని చెప్పుకోవటం అండి, అంతే. అది చివరికి అంత ఫైనల్ పాయింట్ అనేది ఉండదు. ఎందుకనంటే మనకి ఆర్థిక సంస్థలు ఎట్టా ఉంటుందంటే ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాం, కొత్త రంగాలు వస్తాయి. రెండు వేలకి ఇప్పటికి చూసుకున్నట్టయితే మనం టెక్నాలజీ అంటాం కానీ టెక్నాలజీలోనే రకరకాలు వచ్చేసింది. సో అటువంటి మనకి పెట్టుకుంటాయి. కాకపోతే ఇప్పుడు భారతదేశం లాంటి దేశాలకి ఏంటంటే, ఎందుకంటే మనకి డబ్బు అనేది కూడా ఒక ముఖ్యమైన అంశం. తక్కిన కొన్ని దేశాల్లాగా మనకి నిరంతరం డబ్బు ఎంత కావాలంటే అంత ఉండదు. అటువంటప్పుడు మనం ఏం చేయాలని అంటే దీర్ఘకాలంలో ఉపయోగపడేది ఏది, ఇప్పుడు మన అవసరాలు ఏమున్నాయి, జియో పొలిటికల్గా ఏం అవసరాలు ఉన్నాయి, ఈ అవసరాలను బట్టి ఎంత ఉండాలి. ఇప్పుడు రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ అవసరం ఏ ఏ రంగంలో అయినా. ఇప్పుడు ఫార్మా ఇండస్ట్రీ అవసరం, మనకి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్, హెల్త్ కేర్లో ఉన్న మనకి మెషినరీ అవసరం, హార్డ్వేర్ లేకపోతే ఎలక్ట్రానిక్స్ అవసరం. ఇటువంటి వాటిల్లో పెట్టుబడి పెట్టుకుంటా, పెట్టుబడితో పాటు ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒకటే కాకుండా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లో బాగా పెట్టుబడి పెట్టాలి. మనమైతే గత ఇరవై ఏళ్లలో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ మీద అంటే పరిశోధన వీటి మీద అభివృద్ధి చేయడంలో మాత్రం మనకున్న అవసరాలకి మనకున్న పరిస్థితులు ఆర్థిక వ్యవస్థకి సరిపడా అయితే మనం పెట్టుబడి పెట్టలేము. అదే కనుక దక్షిణ కొరియా కనుక తీసుకున్నట్టే చిన్న దేశం, వాళ్ళ జీడిపిలో దాదాపు ఏడు శాతం వాళ్ళు రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ మీద పెట్టుబడి పెడతారు ప్రతి సంవత్సరం, అట ఇరవై ఏళ్ళ నుంచి పెడుతున్నారు. అందుకని ఏంటంటే వాళ్ళు ముందుకి దూసుకుపోగలుగుతున్నారు. మనం ఏంటంటే అది అంత అభివృద్ధి చేయలేకపోతున్నాం. అందుకని సమస్య.
అనంత్ గారు, మారుతున్న భౌగోళిక రాజకీయ పరిణామాలు భారత్ యొక్క పారిశ్రామిక అభివృద్ధి లక్ష్యాలపై ఏ విధంగా ప్రభావం చూపుతాయంటారు?
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒకటి ముఖ్యంగా డిఫెన్స్ ప్రొడక్షన్ అంటే రక్షణ రంగానికి సంబంధించిన ఉత్పత్తులు అనేది మనం చేసుకోవాలి. సెకండ్ ఏంటంటే అది ఇండియనైజ్ చేయటం ఒకటే కాకుండా, అంటే ఇక్కడ మనకి మన దేశంలో దొరికే అంశాల మీద కాకుండా రాబోయే కాలంలో ఉన్న అంశాలు అంటే స్పేస్ కానీ లేకపోతే శాటిలైట్ టెక్నాలజీస్ కానీ లేకపోతే డిఫెన్స్ రంగంలో కావాల్సిన మిసైల్ రిలేటెడ్ ఇవన్నీ కూడా ఒక దీర్ఘకాలం. ఎందుకంటే ఇప్పుడు మొత్తం యూక్రెయిన్ యుద్ధం తర్వాత మొత్తం మారిపోయింది, యుద్ధం అనేది ఎట్లా చేస్తాం అనేది. ఆ డ్రోన్లోనే రకరకాల డ్రోన్లు వచ్చేసినాయి. సో ఇటువంటి వాటి మీద ఎందుకంటే మనకున్న పరిస్థితులు చూసుకుని గత కొన్ని నెలల్లో జరిగిన మార్పులు, ఇప్పుడు చైనా పాకిస్తాన్ యొక్క సంధి ఎట్టా ఉంటుంది ఏంటని చూసుకుని, అట్లాగే మనకున్న తీర ప్రాంతం వాటికి సంబంధించి అభివృద్ధి ఎట్టా చేయాలి, షిప్పింగ్ లాంటి, ఎందుకనంటే ఇప్పుడు తైవాన్ మీద చైనా వెళ్తుందని అంటే వాళ్ళు కేవలం మిలిటరీ నౌకాదళమే కాకుండా వాళ్ళు ఫిషింగ్ వెసల్స్ దగ్గర నుంచి అన్ని ఎట్టా చేయగలరు, ఏంటి వాడతారనేది చూపిస్తున్నారు. సో అటువంటి అంటే జియో పొలిటికల్గా మనకి రక్షణ రంగం డైరెక్ట్గా ఉపయోగపడేది ఒక అంచనా అయితే, దానికి అనుబంధ సంస్థగా మనం సివిలియన్ సెక్టర్స్ ఎట్టా చేయాలి, ఇవన్నీ రక్షణ రంగంతో ఎట్టా మనం ఇన్కార్పొరేట్ చేసుకోవాలనేది ఆల్రెడీ గవర్నమెంట్కి ఉంటుంది. అటువంటి వాటి మీద పెట్టుబడి పెడితే మనకి దీర్ఘకాలంలో ఉపయోగం ఉంటుంది.
సార్, చివరగా ట్రంప్ విధించిన టారిఫ్లు తాత్కాలికమంటారా లేక ట్రంప్ పదవీ కాలం తర్వాత కూడా ఇవి కొనసాగే అవకాశం ఉందంటారా?
అంటే ఇవన్నీ అయితే ఉండవండి. ఎందుకంటే అమెరికాలో ఇప్పుడు ఆయన మనస్తత్వం లేకపోతే ఆయన రాజకీయం వేరేగా ఉంటుంది. కానీ అమెరికాలో కొన్ని చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఉంటాయి. అవి ట్రంప్ వచ్చిన తర్వాత ఎంత తీసేద్దాం అనుకుంటున్నా అక్కడ లోకల్ డైనమిక్ ఉంటుంది. సో ఆర్థిక పరంగా ఏంటంటే ఇదే కొనసాగుతూ ఉంటాయి. ఇప్పుడు ఆల్రెడీ ట్రంప్ సుంకాల మూలాన వాళ్ళకి ధరలు పెరుగుతున్నాయి. ధరలు పెరిగే వాళ్ళకి రెండేళ్లకు ఒకసారి ఎలక్షన్ ఉంటుంది. వచ్చే సంవత్సరం నవంబర్లో మళ్ళీ వాళ్ళకి ఈ సెనేట్ను హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్ ఎలక్షన్ ఉంటుంది. ముప్పై ఏడు రాష్ట్రాలు అప్పుడు ఎలక్షన్ జరుగుతుందండి. సో వాటిల్లో ఉన్న ఎఫెక్ట్ ఉంటుంది. తర్వాత ఏంటనంటే అక్కడ వ్యాపార సంస్థలు కూడా బాగా బలమైన సంస్థలు ఉంటాయి. అందుకని ఏంటంటే పాలసీ మార్చడం అనేది వాళ్ళకి మనకున్నంత కష్టం కాదు. సో నా వ్యక్తిగత అభిప్రాయం అయితే మాత్రం ఈ టైంలోనే చాలా మారిపోతాయి. ఇవాళ ఉన్నాయన్నీ కూడా రెండేళ్ల తర్వాత మూడేళ్ల తర్వాత ఉంటాయని నేనైతే అనుకోవట్లేదు. ఒకవేళ ఉన్న తర్వాత వచ్చిన వాళ్ళకైతే ఇది ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకంటే ట్రంప్ ఏంటంటే ఆయన నాలుగేళ్ల పాటు ఎలక్షన్ క్యాంపెయిన్ చేసేటప్పుడల్లా వీటి మీద మాట్లాడుతూ వచ్చారు. ఇప్పుడు ఆయనకి ఎక్కడ ఇప్పుడు ఆల్రెడీ యూక్రెయిన్ మీద వాటి మీద ఒక వెనకడుగు వేశారు, యూరోప్ మీద వెనకడుగు వేస్తున్నారు, తర్వాత చైనా మీద చిప్స్ అవన్నీ వాటి మీద వెనకడుగేశారు, రాత్రి అవన్నీ పర్మిషన్లు ఇచ్చేసారు చిప్స్ ఎక్స్పోర్ట్ చేయడానికి. సో ఆయన ఒక స్టాండ్ అనేది ఉండదు, ఆ స్టెబిలి అదే పర్మనెన్సీ అనేది ఉండదు. అది అమెరికాలో అది అంత తేలిగ్గా జరగదు. ఎందుకంటే దీని పరిణామాలు అనేది రేపొద్దున అమెరికా వ్యాపార రోజు రోజుకి మారిపోతూ ఉంటే వాళ్ళ పాలసీ, ఏ దేశం కూడా వాళ్ళతో వ్యాపారం చేయాలని ఆలోచించదు.
అవును.
ఎందుకనంటే అది రేపు వచ్చేవాళ్ళు ఎట్టా ఉంటారనేది అంత పెద్ద ఆర్థిక సంస్థ కుదరదండి. మన భారతదేశంలోనే కష్టం అవుతుంది. అందుకనే మనకు చూసుకున్నట్టయితే గత ముప్పై ఏళ్ళ నుంచి ముఖ్యమైన అంశాల్లో ఏది మార్పు పెద్ద ఎక్కువ రాదు, కొంచెం మార్పులు ఉంటాయి ఎన్నుకున్న ప్రభుత్వాన్ని బట్టి ఉంటుంది కానీ, బట్ మామూలుగా అయితే ఆ పందా అయితే ఒకటే వెళ్తా వచ్చింది ఆర్థిక పరంగా, తక్కినట్టు కాదు. సో ఇంకా పాతాళ్ళు చేసింది కొత్త వాళ్ళు వచ్చేసేసి దాన్ని మెరుగుపరచాలని చూస్తున్నారు. కానీ మనకి వ్యాపారం చేయటం అనేది is of doing business ఇటువంటివన్నీ వచ్చేటప్పుడు కల్లా మొత్తం వెనక్కి అయితే వెళ్ళాల. ఇప్పుడు తొంభై ఒకటి తర్వాత మనకు వచ్చిన సిస్టంలో ఈ లిబరలైజేషన్ అవన్నీ తీసేసి మళ్ళీ మనం లైసెన్స్ ఇచ్చేసేసి లైసెన్స్ సిస్టమ్కి వెళ్ళిపోలేదండి. అట్లాగే అమెరికాలో కూడా అట్లా ఉండదు. సో నష్టపోతూ ఉండి లేదా రేపొద్దున పెట్టుబడులు రాలేదు, పెట్టుబడులు వచ్చినా కూడా సరిపోవట్లేదు అని అనుకుంటే, లేకపోతే ఇప్పుడు ఉన్న వాళ్ళందరినీ బయటికి పంపించేసి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అని అంటే వాళ్ళకి అక్కడ లేబర్ సప్లై ఉండదండి. అవి ఏంటంటే వెంటనే రావు, అది ఒక ఆరు నెలలు, సంవత్సరం, రెండేళ్లలో దాని పరిణామాలు ఏంటి, దాని ఇబ్బందులు ఏంటని తెలుసుకో. సో ఆ ఇబ్బందులు వస్తున్న కొద్దికి ఏంటంటే ఇప్పుడున్నాళ్లే వెనకడుగేయాలి, లేదనంటే కొత్త వాళ్ళు డెఫినెట్గా మార్చేస్తారు.
అమెరికా భారత్ మీద విధించిన సుంకాలు, ఇరు దేశాల మధ్య జరుగుతున్న వాణిజ్య ఒప్పందాలు అనే అంశంపై ఎన్నో విషయాలు చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు డాక్టర్ అనంత్ గారు.
ధన్యవాదాలు.
అమెరికా భారత్ మీద విధించిన సుంకాలు, ఇరు దేశాల మధ్య జరుగుతున్న వాణిజ్య ఒప్పందాలపై ప్రత్యేక ముఖాముఖి కార్యక్రమం ఇప్పటివరకు విన్నారు. అతిథి డాక్టర్ ఎస్ అనంత్, ఆర్థిక రాజకీయ విశ్లేషకులు. పరిచయకర్త కనపర్తి రాణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashavani vijayawada కేంద్రం.